యూట్యూబ్ ప్రేక్షక మహాశైలందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు చాలా అద్భుతమైనటువంటి పాటను పాడుకుంటున్నాం. మరి ఘంటసాల గారు పాడినటువంటి, ఆలపించినటువంటి నీ చిరునామా ఏది నిజము తెలుపుమా స్వామి. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకు శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. దీంట్లో ఏంటి విశేషం అంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఏ ఉంటాయి అనమాట. మరి ఈ మన ఈ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా నేను ఒక వన్ వీక్ టెన్ డేస్లో మన రెండో ఛానల్లో నేను ప్లే చేస్తున్నాను. మరి ఆసక్తి కలిగినటువంటి వారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ వీడియోలు కూడా చూడొచ్చు అనమాట, కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో book one, book two, book three అతి త్వరలో రాబోతుందన్నమాట. మూవీ సాంగ్ సిరీస్లో ఫోర్ బుక్స్ ఉన్నాయన్నమాట. Book one, book two, book three, book four. ఈ ఫోర్ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. Eight nine eight five four one seven three five six. Phone number మరి ఒకసారి eight nine eight five four one seven three five six. Thank you very much. Ghantasala master గారు ఆలపించినటువంటి ప్రభు నీ చిరునామా ఏమి నిజము తెలుపుమా స్వామి, రచన ఆరుద్ర గారు. చక్కని ఆధ్యాత్మిక గీతం అన్నమాట ఇది. సంగీతం గానం పద్మశ్రీ ఘంటసాల మాస్టర్ గారు చాలా అద్భుతంగా కంపోజ్ చేశారన్నమాట. మీ అందరికీ తెలుసు అనమాట. అయితే రాగం నా దృష్టిలో ఇది ప్రధానంగా మేచ కళ్యాణి రాగం. సాధారణంగా అందరూ కళ్యాణి అంటారు, కానీ ఒక్క చోట మావన్ కలిసిందనమాట. నేను తర్వాత వివరణిస్తాను. మరి ఈ మేచ కళ్యాణి రాగం అరవై ఐదవ మేళకర్త రాగం, సంపూర్ణ రాగం. మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు సరిగమ పదనిస సానిదప మగరిస. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, మాటు ప్రతిమధ్యమము. ఇది సరిగమ, దీన్ని పూర్వాంగం అంటాం, ఫస్ట్ పార్ట్. పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, నీత్రి కాకల నిషాదము, తారాస్థాయి షడ్జమము. ఇది సెకండ్ పార్ట్, దీన్ని ఉత్తరాంగం అంటాం అనమాట. ఆరోహణలోనే సరిగమ పూర్వాంగం అంటాం, పదనిసని ఉత్తరాంగం అంటాం. మరి అన్యస్వరము మావన్ శుద్ధ మధ్యమాన్ని ఒక్కచోట వాడారనమాట. అది నేను మీకు తెలుస్తుంది పాడుతుంటే. తాళం విషయానికి వస్తే చతురస్ర జాతి త్రిపుడు తాళము అంటే ఆది తాళము. గతి నడక చతురస్ర గతి చతురస్ర నడక అంటే ఒక్కొక్క క్రియకు నాలుగు స్వరాక్షరముల చొప్పున లేదా నాలుగు పాఠాక్షరముల చొప్పున నడుస్తాయి అనమాట. తాళం వేసేటప్పుడు జతులతో వేస్తాం. ఇక్కడ చూడండి, కిట్ట తక్క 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 అని. శృతి ఒరిజినల్ శృతి మూడవ శృతిలో ఉంది. నేను కూడా మూడవ శృతిలోనే పాడుతున్నాను. వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ మూడవ శృతిని ఇక్కడ చూడండి, ఈ క్యాషియోని లో పిచ్ ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ టూ బ్లాక్ కీస్ ఈ బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం, ఒకటవ శృతి మనకి ఇది. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. ఇప్పుడు మన scale C, C sharp, D, D sharp, E. E అంటే మూడవ శృతి. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ ఈ నుంచి హై పిచ్ ఈ వరకు అనమాట. ఇప్పుడు మనం పాటను పాడుకోబోయే ముందు మనం మేచ కళ్యాణి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి గ మ ప ద ని స స ని ధ ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ధ ప మ గ రి స. లో పిచ్లో స ని ధ ప పంచం వరకు వెళ్ళారు. హై పిచ్లో సరి సా తారస్థాయి రిషభం వరకు వెళ్ళారు. పల్లవికి పాట పాడుకుంటున్నాం మనం. బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. అయితే ఫస్ట్న కొంచెం సాకి ఉంది, ఆ సాకి పాట నేను పాటని కంటిన్యూ చేస్తాను. ప్రభూ నీ చిరునామా ఏది నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి, నీ చిరునామా ఏమి నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి. ఎవరెవరో ఏదేదో, ఎవరెవరో ఏదేదో వివరించినను విశదము కాని నీ చిరునామా ఏమి నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి. ఎవరెవరో ఏదేదో, ఎవరెవరో ఏదేదో వివరించినను విశదము కాని నీ చిరునామా ఏమి నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. జ్ఞానులు తెలిపిరి నీ విలాసం, వానిని నమ్మిన జరిగెను మోసం. జ్ఞానులు తెలిపిరి నీ విలాసం, వానిని నమ్మిన జరిగెను మోసం. వ్రాసిన జాబులు వాపసు వచ్చెను, వ్రాసిన జాబులు వాపసు వచ్చెను. ఈ సంగతి నీకే విధి తెలియును, నీ చిరునామా ఏమి నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి. ఎవరెవరో ఏదేదో, ఎవరెవరో ఏదేదో వివరించినను విశదము కాని నీ చిరునామా ఏమి నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి. లాస్ట్ చరణం, రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. రాగల యుగముల తేది వేసి నీ గాదిలి నరునకు ఇస్తివి చెక్కు, రాగల యుగముల తేది వేసి నీ గాదిలి నరునకు ఇస్తివి చెక్కు. మారని కరుణ మరల పంపగా, ఆ మారని కరుణ మరల పంపగా అడ్రస్ తెలియదు ఏమిటి దిక్కు, నీ చిరునామా ఏమి, నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి. ఎవరెవరో ఏదేదో, ఎవరెవరో ఏదేదో వివరించినను విశదము కాని నీ చిరునామా ఏమి, నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి. ఎవరెవరో ఏదేదో, ఎవరెవరో ఏదేదో వివరించినను విశదము కాని నీ చిరునామా ఏమి, నిజము తెలుపు మా స్వామి, నీ చిరునామా ఏమి. Thank you అండి. చాలా అద్భుతమైనటువంటి పాట ఇది, ప్రైవేట్ పాట. మాస్టర్ గారు చాలా చక్కగా ఆలపించారు. నాకు ఆనందం వేసి మళ్ళీ ఇంకొకసారి నేను మళ్ళా పాడింది మళ్ళీ పాడాను అనమాట, క్షమించాలి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మనకు సెకండ్ ఛానల్ ఉంది, ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. మరి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను, ఆ లింక్ను కూడా ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ వీడియోలు కూడా చూడొచ్చు ఆసక్తి కలిగిన ఆసక్తి కలిగినటువంటి వారు. మరి అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి. Thank you very much. Next వీడియోలో ఈ పాటకు స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.